సార్, ఇది మేనేబుల్ స్విచ్, ఓఎల్టీ లేకుండా కనెక్షన్. ఇందులో ఒక 500 కనెక్షన్ వేసుకోవచ్చు.
దీని నుంచి
దీని నుంచి 500 మ్యాక్సిమం.
ఈ బాక్స్
మ్యాక్సిమం 500 అయ్యాక కూడా మీరు ఎగనెస్ట్గా బయట మీరు ఒక 4-5 కిలోమీటర్ దూరం ఉన్నప్పుడు కూడా వాళ్ళు 300-400 పంపించుకోవచ్చు.
5 కిలోమీటర్ డిస్టెన్స్లో కూడా.
డిస్టెన్స్లో కూడా పాయింట్ పాయింట్ పెట్టుకొని డైరెక్ట్గా లింక్.
అంటే వైరా వైర్ పోవాలా 5 కిలోమీటర్లు?
ఇది వైర్ తోటి అయినా సరే, పాయింట్ పాయింట్ అయినా సరే రెండు యాక్సెప్ట్ చేస్తుంది సార్ ఇది.
వైర్ పోవాలా 5 కిలోమీటర్లు? ఏ ఓకే.
ఇది మేనేబుల్ స్విచ్.
ఓకే.
ఇది కస్టమర్ల మీడియా కన్వర్టర్.
ఓకే.
దీనికి లింకు మన బిఎస్ఎన్ఎల్ వాళ్ళు ఆటోమేటిక్గా మనకు టిప్ ఇస్తారు. మనం ఆథరైజ్ చేస్తే చేసినాక మనకు ఇక్కడ వచ్చేసి ఇది A1 node వాళ్ళది.
ఆథరైజ్. ఫస్ట్.
ఇది A1 node, B1 node వేరే ఉంటుంది. ఇది B1 node, ఇది A1 node. ఇది నల్గొండ నుంచి లింక్. ఇది
బిఎస్ఎన్ఎల్ వాళ్ళు పెడతారు, అది మనకు సంబంధం లేదు.
పెడతారు, అది అంతే, మనకేం సంబంధం లేదు. టవరు ఎక్విప్మెంట్ అంతా వాళ్ళదే. ఇక్కడ వచ్చాక మనకు ఒక పోర్ట్ అప్ చేసి ఇస్తారు. మన ఐపీ విలాన్ యూజర్ అంత వచ్చినాక మన పోర్ట్ అప్ చేసి ఇస్తారు.
ఓకే.
ఈ పోర్ట్ వచ్చేసి ఫైబర్లో నువ్వు ఎక్కడైనా తీసుకోపో, మాకేం సంబంధం లేదు,
హ్మ్.
కిలోమీటర్ తీసుకెళ్ళు, 2 కిలోమీటర్ తీసుకెళ్ళు, 5 కిలోమీటర్ ఎంత తీసుకెళ్ళిపో.
ఎక్కడైనా తీసుకెళ్ళు, మా కనెక్షన్ కావాలి.
ఓకే.
ఇది ఫైబర్, రెండు ఫైబర్లు ఎక్కడైనా తీసుకెళ్ళు.
Fibre.
ఇది వచ్చేసింది
ఇవి రెండు దేనికి? ఇవి రెండు.
నా లింకు మేనేబుల్ స్విచ్. నేను బిఎస్ఎన్ఎల్కు లింక్ ఇది నాకు Input ఒక 10 కిలోమీటర్ వచ్చింది, 20 కిలోమీటర్ వచ్చింది, దానికి ఇది లింక్ నాకు.
Okay. Input. Okay.
ఇక్కడ వచ్చి 1 గిగ్ మీడియా కన్వర్టర్ పెట్టా.
ఓకే.
1 గిగ్ రెండు ఫైబర్లు వచ్చాయి.
హ్మ్.
మళ్ళీ అందులో దీని మేనేబుల్ స్విచ్కు డైరెక్ట్గా దీనికి ఇన్పుట్ వచ్చాయి.
ఓకే.
ఇక్కడ కన్వర్ట్ జరిగింది, ఫైబర్ పోయి ఆర్ఎఫ్ జరిగింది.
ఓకే.
ఆర్ఎఫ్ నుంచి మేనేబుల్ స్విచ్కు లింక్ అయింది.
ఓకే.
లింక్ అయ్యాక నా ఐపీ బిఎస్ఎన్ఎల్ ఇచ్చిన ఆథరైజ్ మొత్తం ఇందులో అప్లోడ్ చేశాను.
ఓకే.
ఈ లోడ్ నుంచి ఓకే కరెక్ట్ చేసుకున్నాను. నేను ఫైబర్ వేసుకున్నాను బయట వేసుకొని ఒక్కొక్క రూట్కు ఈ రూట్లో ఇందులో ఒక 5 కనెక్షన్లు నడుస్తున్నాయి, ఇందులో 6 కనెక్షన్లు నడుస్తున్నాయి, ఇందులో ఒక 8 కనెక్షన్లు నడుస్తున్నాయి, ఇందులో ఒక 2, ఈ నాలుగిట్లలో ఎలా నడుస్తున్నాయి అని అంటే ఇక్కడ నాకు ఆథరైజ్ వచ్చింది,
ఓకే.
ఆల్రెడీ వచ్చింది.
ఇక్కడ నుండి మళ్ళీ కస్టమర్కి వెళ్ళిపోయింది డైరెక్ట్గా. డైరెక్ట్ వెళ్ళిపోయినాక అక్కడికి వెళ్ళాక మళ్ళీ కస్టమర్కి ఇది పెట్టాక డీలింక్ రూటర్ ఉన్నది కదా, డీలింక్ రూటర్లో మేము అప్లై చేస్తాం కస్టమర్ మీద. మేము ఆన్లైన్లో ఎఫ్ఎంఎస్లో క్లియర్గా చేస్తాం. క్లారిటీ ఇచ్చినాక అక్కడ ఏం చేస్తారంటే యూజర్ నేమ్, పాస్వర్డ్, విలాన్ ఇస్తారు మాకు కస్టమర్ది. డైరెక్ట్ ఏ రూటర్లో అయినా విలాన్ రూటర్ ఉంటుంది, ఓఎన్జీలు కూడా విలాన్ రూటర్ ఉంటుంది. 4 program SSID, POE switch, dynamic, IP.
అయిపోయింది.
PPPoE ఖచ్చితంగా రూటర్ ఇస్తాడు, ONUలు ఇస్తాడు. అందులో ఇచ్చినాక కూడా వాళ్ళు ఇచ్చిన యూజర్ నేమ్ ఒకటి, పాస్వర్డ్ అంటే అందులో దాంట్లో దాన్నే కొట్టేస్తాము. విలాన్ ఇలా క్రెడిట్ చేస్తాము. ఇది ఒక 60 విలాన్లు తీసుకుంటాం. ఈ 60 విలాన్లలో ఒక్కరికి ఒక విలాన్ ఇచ్చేసి అక్కడ యూజర్ నేమ్ విలాన్ ఇచ్చేసి కాన్ఫిగర్ చేసి అందరు కస్టమర్ డైరెక్ట్ ఫైబర్ లింకింగ్. వాళ్ళ ఆథరైజ్ మొత్తం వాళ్ళ చేతిలో ఏ కస్టమర్ డౌన్ అయిపోయారో వాళ్ళు చెప్పేస్తారు మాకు. మాకు కూడా నేను ఎఫ్ఎఫ్ఎస్లో చూసి డౌన్ అయినా నేను చూసుకుంటాను. ఎవరికి 100 కావాలన్నా మ్యాక్సిమం 1 గిగ్ 1000 Mbps అయినా సరే కస్టమర్కి ఇవ్వచ్చు దీని నుంచి.
ఓకే.
ఇది దీని కాస్ట్. దీంట్లో నుండి ఇంకో వేరే ఊరికి కూడా ఇవ్వచ్చు. దీంట్లో నుండి కస్టమర్ పాయింట్ పాయింట్ కూడా ఇవ్వచ్చు.
అది ఫైబర్ ద్వారా?
హెయిర్ ద్వారా, RF ద్వారా.
ఎయిర్ ద్వారా.
మళ్ళీ అక్కడ పోయినాక ఫైబర్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు.
అక్కడికి వెళ్ళినాక. అక్కడికి ఎలా పోయిద్ది అది?
Point point. ఇప్పుడు ఇది అదే ఒకటి నడుస్తున్నది, ఇది ఒకటి నడుస్తున్నది, ఇందులో పెట్టారు.
దాంట్లో ఎక్కడ కలిపారు దాన్ని? ఇది మీరు కొనుక్కున్న స్పేర్ పార్ట్స్ సామాన్లు ఇవి. ఇవన్నీ BSNL.
BSNL అక్కడ కట్ చేయి.